రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి హైదరాబాద్ లోని హైటెక్ సిటీలో జరుగుతున్నటువంటి అతిపెద్ద వ్యవసాయ ఎగ్జిబిషన్ అని చెప్పొచ్చు. ఇక్కడ కిసాన్ ఎక్స్పో అనే పేరుతోటి ఇక్కడ అనేక రకాల వ్యవసాయ రంగాలకు సంబంధించినటువంటి వ్యవసాయ ఉత్పత్తుల గురించి ఇక్కడ ఒక ఎగ్జిబిషన్స్ క్రియేట్ చేయడం జరిగింది. అందులో భాగంగా హైదరాబాద్ లోని ప్రశాంత్ నగర్ సంబంధించినటువంటి Nacro Bio Tech సంస్థ వచ్చేసి వీళ్ళు ఒక స్టాల్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ నుండి ఈ స్టాల్ లో Nacro Bio Tech ద్వారా అనేక రకాల ఉత్పత్తులు అయితే రైతు స్థాయిలో వీళ్ళు ప్రవేశపెట్టడం జరుగుతుంది. రైతు పండించే ప్రతి ఒక్క పంట విత్తనం వేసినప్పటి నుంచి పంట కోసేంత వరకు ఈ Nacro Bio Tech మందులు వాడి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక రకాల పంట సాగు రైతు అయితే మంచి లాభాపేక్షంగా ముందుకు సాగుతున్నారు. మనం గతంలో కూడా మన ఛానల్లో కూడా ఈ Nacro Bio Tech సంస్థ నుంచి వాడినటువంటి మందుల గురించి అయితే రైతుల యొక్క ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. మరి ఈ రోజు మనతో పాటు వచ్చేసి ఈ Nacro Bio Tech సంబంధించిన నిర్వాహకురాలు హారిక మనతో పాటు ఉన్నారు. అసలు ఈ ఎక్స్పోలో రైతులకు ఏ విధమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, వీళ్ళ దగ్గర ఎలాంటి రకమైన ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఇవి పంటలో ఏ విధంగా ఉపయోగపడతాయి, వీటి ధరలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాలు అయితే హారికను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే హారిక.
నమస్తే సార్.
మీరు ఈ ఎక్స్పోలో మీరు కూడా ఒక స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది.
అవును.
మీరు నార్మల్ గా రైతు స్థాయిలో కూడా మీరు ఇవి మీ Nacro Bio Tech సంబంధించిన మందు రైతులకు ఇస్తున్నారు.
యా, డైలీ మా ప్రోగ్రెస్ వచ్చి మేమందరం రైతులతో మాట్లాడతాము, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో కనుక్కుంటాము అండ్ వాళ్ళతో ఫొటోస్ పెట్టించుకుంటాము. వన్స్ ఫొటోస్ పెట్టించుకున్న తర్వాతనే మేము వాళ్ళకి ఏమి ఇవ్వాలి, వాళ్ళ ప్రాబ్లం ఏంటి, ఇవన్నీ మాకు అన్ని ఒక నోట్ చేసుకొని వాళ్ళకి అన్ని ఇస్తాము. ఇచ్చిన తర్వాత స్ప్రే చేసినంత అంటే ప్రోడక్ట్ వాళ్ళకి డెలివరీ అయినప్పటి నుంచి రిజల్ట్ వచ్చిన వాళ్ళు చూడడానికి 7 days వరకు వాళ్ళతోనే కాంటాక్ట్ ఉండి వాళ్ళతో ఇన్ఫర్మేషన్ తీసుకొని అప్లోడ్ చేసుకుంటూ ఉంటాము, తీసుకుంటాము.
మీరు ఇచ్చిన మందులు ఏ విధంగా పనిచేసినా కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు. ఓకే, మరి ఇంత క్లియర్ గా మీరు చెప్తున్నారు కదా, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతమంది రైతులు మీ Nacro Bio Tech మందులు వాడుతున్నారు?
నేను మెయిన్ గా తెలంగాణ అనేది డీల్ చేస్తున్నాను. నాకంటూ ఒక 100 to 200 members farmers ఉంటారు.
మీకు ఒక్కరికి మాత్రమే.
ఈ 200 లో కూడా 100 మెంబర్స్ వచ్చి కంటిన్యూస్ A to Z మనం వాడే వాళ్ళు ఉంటారు. ఒక 100 మెంబర్స్ వచ్చి మెయిన్ ప్రాబ్లమ్ వాళ్ళకి ఇప్పుడు తెల్లదోమ ప్రాబ్లం వచ్చింది, బయట ప్రొడక్ట్స్ తీసుకోరు, మన దగ్గరకు వచ్చి కన్సల్ట్ అయ్యి తీసుకుంటారు.
అవును. ఇప్పుడు ప్రధానంగా చూసుకున్నట్టయితే ఈ వాణిజ్య పంటల్లో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా సాగవుతున్న పంట ఏంటంటే మిర్చి.
మిర్చి
ఈ మిర్చిలో ప్రధానంగా ఏంటంటే ఈ బొబ్బెర వైరస్ సమస్యల వల్ల చాలా వరకు రైతులు ఇబ్బంది ఎదుర్కొంటున్నారు.
కొబ్బరి వైరస్
వాళ్ళకి సంబంధించిన మందులు మీ దగ్గర ఏమైనా ఉన్నాయా?
ఉంది. మెయిన్ థింగ్ వచ్చి వాళ్ళకి ఆ జెమినీ వైరస్ ని కూడా కనిపెట్టడానికి కొంచెం డిఫరెంట్ గా, కొంచెం డిఫికల్ట్ గా ఫీల్ అవుతున్నారు. మెయిన్ వచ్చి జెమినీ వైరస్ అంటే బొబ్బర, కొందరు బింగి అని కూడా అంటారు, కొందరు జెమినీ వైరస్ అంటారు. ఒక్కొక్కరు వ్యాస ప్రకారం ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు పెట్టుకుంటారు. అండ్ మెయిన్ థింగ్ వచ్చి అప్వర్డ్ కల్, డౌన్వర్డ్ కల్ అని అంటారు. పై ముడత కింద ముడత, పై ముడత కింద ముడతకి బొబ్బర ముడతకి డిఫరెన్స్ అనేది తెలుసుకోవాలి. పై ముడత కింద ముడతకి మందులు తీసుకొని వచ్చి బొబ్బర ముడతలు మందులు కొట్టినప్పుడు పనిచేయవు. సో వీళ్ళకి ఏంటంటే బొబ్బర ముడత అంటే ఏంటి అని తెలుసుకోవాలి. ఎప్పుడైనా వైట్ ఫ్లై కానీ కొన్ని బ్యాక్టీరియాస్ కానీ ఒక లీఫ్ మీద వచ్చి ఆ దాంట్లో ఉన్న మినరల్స్ కానీ ఆ పోషకాలన్నీ సక్ చేసినప్పుడు అక్కడ బొబ్బర లాగానే ఫామ్ అయిపోతుంది.
ఓకే.
సో ఆ బొబ్బరిని ఫీల్ అవ్వాలి వీళ్ళు, వన్స్ టచ్ లో ద్వారా అయినా ఏదైనా కానీ ఫీల్ అవ్వాలి. సో ఇది వచ్చిన బొబ్బరి ముడత పోతుందా అంటే 100% పోవడానికి మందులు అనేవి ఉండవు. ఎందరో షాప్ వాళ్ళ పేర్లు నమ్మి, బయట వాళ్ళ పేర్లు నమ్మి రైతులు అనే వాళ్ళు ఈజీగా కన్వర్ట్ అయిపోతారు. ఏదో ఒక మందు తీసుకొని వస్తారు, కొట్టేస్తారు. మన దగ్గర లెజెండ్ అనే ప్రోడక్ట్ అనేది ఇస్తాము.
మీరు ఏది వైరస్ కి బొబ్బరి?
వైరస్ కి మెయిన్ గా జెమినీ వైరస్ అంటే లెజెండ్. మెయిన్ గా మహబూబాబాద్ లో ప్రతి ఒక్క ఫార్మర్ అనే వాళ్ళు ఖచ్చితంగా లెజెండ్ అనే ప్రోడక్ట్ అనేది యూజ్ చేస్తారు.
ఎంత ఎంఎల్ ఉంటుంది అది?
అది మనకి 500 ml వస్తుంది.
డోసేజ్ ఎట్లా వాడుకోవాలి అది?
డోసేజ్ వచ్చి మెయిన్ గా మనం ఒక రైతుకు ఒక డోసేజ్ ఇచ్చాము అని అంటే ఫాలో అవ్వరు. మనం ఇచ్చే డోసెస్ కూడా వాళ్ళకి కన్ఫ్యూజ్ కాకుండా మనకి కన్ఫ్యూజ్ కాకుండా ఏదైనా కానీ 100 నుంచి 120 లీటర్ నీళ్ళల్లో స్ప్రే చేసుకోమంటాం. ఇలా చెప్పడం వల్ల వాళ్ళకి ఈజీగా ఉంటది. ఓకే, నేను 1 లీటర్ తీసుకున్నాను, 5 లీటర్లు తీసుకున్నాను, ఎలా కొట్టాలను? ఒక ఎకరానికి ఒక బాటిల్ 100 నుంచి 120 లీటర్ నీళ్ళల్లో కలుపుకొని స్ప్రే చేసుకోండి సార్, పిచికారీ చేసుకోండి.
కలుపుకొని ఓకే.
దీంట్లో ఏ రకమైన మందును మీరు కలపొద్దు. ఒకవేళ కలపాలి అని అనుకుంటే నీమ్ ఆయిల్ అనేది, వేప నూనె అనేది అందరికీ తెలుసు, అది కూడా ఉంది.
మీ దగ్గర ఉందా అది కూడా?
ఆ బ్రాండ్ కూడా మనం అందరికీ ఇస్తాము.
ఎంత ధరలో ఇప్పుడు మీ మిర్చి సాగు చేసిన రైతులకి మీ దగ్గర ఎంత ధరలో కొనుగోలు చేసుకోవచ్చు? రైతుకి ఎంత ఖర్చు అవుతుంది?
ఒక బొబ్బరి ముడతకి ఒక ఎకరానికి ఒక నీమ్ ఆయిల్ అండ్ లెజెండ్ అనే మందు, ఈ రెండు కాంబినేషన్ గా ఇస్తాం కాబట్టి రెండు కలిపి వాళ్ళకి 1600 రూపీస్ లో 1600 రూపాయలకి వచ్చేస్తది ఒక ఎకరానికి.
వచ్చేస్తుంది. ఈ మిర్చిలో ఈ వైరస్ తగ్గించుకోవచ్చు.
తగ్గించుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు ఈ వైరస్ తో పాటు ప్రధానంగా అనేక రకాల పంటలు పండిస్తారు కదా, ఎదుగుదల కొరకు విచ్చలవిడిగా అనేక రకాల డిఏపి అయినా సరే, పొటాష్ అయినా సరే, ఇంకా మిగతా సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ అనేక రకాలుగా వాడుతుంటారు కదా, అవి ఎక్కువ వాడడం వల్ల భూమి ఖరాబ్ అవుతుంది అని చెప్తున్నారు. మరి మీ దగ్గర సేంద్రియంగా ఉత్పత్తులు తయారు చేస్తారు కదా, బలానికి మొక్కకు కావాల్సిన పోషకాలకు సంబంధించిన ఉందా మీ దగ్గర?
ఉన్నాయి సార్. ప్రెసెంట్ మనం అయితే శక్తి అనేది ఇస్తున్నాము, ఈ శక్తి అనే దాంట్లో మనకి humic, fulvic, amino seaweed combination లో వస్తుంది.
శక్తి.
మనకి బయట ప్రోడక్ట్స్ కూడా దొరుకుతాయి, బట్ ఈ కాంబినేషన్ అనేది రేర్ కాంబినేషన్. పర్సంటేజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఇస్తారు. మనం ఇచ్చే ఈ శక్తి అనే బ్రాండ్ చాలా మంది రైతులకి నోటిలో పదం. అండ్
ఎంత ఇది ధర ఎంత ఉంటుంది శక్తి అనే ప్రోడక్ట్?
ఏ చిన్న రైతు లేదు, పెద్ద రైతు లేదు, మిడిల్ క్లాస్ అనేది ఏ పదం లేకుండా అందరికి ఒక ఎకరానికి 1 లీటర్ 350 రూపాయలకి ఇచ్చేస్తాం, చాలా తక్కువ ధరలో.
చాలా తక్కువ ధర, 350.
ఎందుకంటే మెయిన్ అట్రాక్ట్ అవ్వాల్సింది కూడా వాళ్ళని ఈ విధంగా అయినా అట్రాక్ట్ చేస్తున్నాం మేము.
అవును.
ఎందుకంటే ఇలా అయినా చెప్తే వాడతారేమో, ఈ కంటెంట్ దొరకదు.
ఎట్లా వాడుకోవాలి అది? పురుగు మందులలో కలిపి వాడుకోవచ్చా శక్తి?
కలుపుకోవచ్చండి. మీరు ఏ దాంట్లో అయినా ఏ కంపోజిషన్ లో అయినా కానీ ఈ శక్తి అనేది కంబైండ్ అవుతుంది, కలుపుకోవచ్చు.
ఈ శక్తి అనేది ఏ పంటలకైనా వాడుకోవచ్చా?
ఏ పంటకైనా వాడుకోవచ్చు, పంట లేకపోయినా కానీ వాడుకోవచ్చు, వాడుకోవచ్చు.
డ్రిప్ లో వాడుకోవచ్చా దీన్ని? డ్రిప్ లో వాడుకోవచ్చు డైరెక్ట్.
డ్రిప్ వచ్చు, పైన స్ప్రే చేసుకోవచ్చు, డ్రాంచింగ్ ఇవ్వచ్చు, ఏ ఇబ్బందికరంగా ఉండదు.
ఓకే.
మనకి రైతుకి ఏ విధంగా కొందరు డ్రిప్ వాడుకునే వాళ్ళు ఉంటారు, పైన స్ప్రే చేసుకోవాలి అని అనుకుంటారు, డ్రాంచింగ్ చేసుకోవాలి అని అనుకుంటారు.
అవును.
మన దగ్గర ఏ ప్రోడక్ట్ అయినా కేవలం శక్తియే కాదు, వాళ్ళకి ఏ ప్రోడక్ట్ ఇచ్చినా కానీ వాళ్ళకి సాయిల్ అప్లికేషన్ ఇస్తాం, పైన స్ప్రేయింగ్ ఇస్తాం, డ్రాంచింగ్ ఇస్తాం, వాళ్ళ కన్వీనియంట్ బట్టి.
ఓకే. ఇదే కాకుండా రైతులు పండించే ఏ పంటలైనా సరే, ఇప్పుడు మనం మిర్చి ప్లస్ బలానికనే చెప్పినాం కదా, రైతులు అనేక రకాల ఇటు కూరగాయల పంటలు సాగు చేస్తుంటారు, అటు పండ్ల తోటలు పండిస్తుంటారు, అనేక రకాల పంటలు పండిస్తున్న రైతులకి మీ దగ్గర అన్ని రకాల మందులు ఏమైనా ఉంటాయా?
అవును,
అంటే పురుగులకి, చీడపీడలకి, బలానికి సంబంధించిన.
ప్రతిదీ మనకి ఫంగస్ కి వచ్చిన ప్రాబ్లం వచ్చినా మన దగ్గర ప్రోడక్ట్ ఉంటుంది, సురక్ష అని ఇస్తాము.
ఓకే.
వాళ్ళకి ఏమైనా బొబ్బరి ముడతకు కావాలంటే లెజెండ్ అని ఇస్తున్నాము. గ్రోత్ కోసం గ్రోత్ ప్రమోటర్స్ లో డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. ఒక్కొక్క రైట్స్ మైండ్ సెట్స్ ఎలా ఉంటదంటే ఎక్కువ బ్రాంచెస్ కావాలి అని అంటారు.
అవును, సైడ్ కొమ్మలు ఎక్కువ రావాలి.
సైడ్ కొమ్మలు ఎక్కువ వస్తేనే కదా మేడం పంట పొలంకి మనకి ఎక్కువ దిగుబడి వస్తాయి.
అట్లాంటి వాటి కూడా ఉంటుందా మీ దగ్గర?
వాటికి ఉంటాయి, పూత రావడానికి ఉంటాయి.
ఓకే.
మెయిన్ మన ఫోకస్ వచ్చి 1 గ్రామ్ అనే మా ప్రోడక్ట్ ఉంటుంది.
ఏంటి 1 గ్రామ్?
మ్యాజికల్ ప్రోడక్ట్ అంటే మనం మన కంపెనీ నుంచి ఒక స్పెషల్ ఉండాలి. అందరూ అమ్ముతారు, ఏదో ఒకటి చేస్తారు, ఏదైనా మార్కెటింగ్ చేయగలుగుతారు.
అవును అవును.
ఏ రైతైనా కానీ 1,00,000 రూపాయలు ఖర్చు పెడుతున్నారు అని అంటే దానికి end of the month, end of the year వాళ్ళ ప్రోడక్ట్ అయిపోయేటప్పుడు ఎకనామికల్ ప్రోడక్ట్ అనేది ఒకటి ఖచ్చితంగా ఉండాలి.
అవును. మీది ఏంది 1 గ్రామ్ అంటూ చెప్తున్నారు ఏంది?
ఈ 1 గ్రామ్ అనేది మిస్టర్ నైస్ అనే ఒక ప్రాబ్లం ఒకటి ఉంటుంది.
ఏం దేనికి ఉపయోగపడుతుందా 1 గ్రామ్ అనేది?
మిస్టర్ నైస్ అండ్ నాక్రో అని రెండు ఉంటాయి. నైస్ అనేది గ్రోత్ ప్రమోటర్, అలానే మన దగ్గర మిస్టర్ నాక్రో అని ఉంటుంది. ఈ ప్రోడక్ట్ మా స్పెషల్ ప్రోడక్ట్. మా కంపెనీలో 350 రూపీస్, ఎవరికైనా కానీ రీజనబుల్ రేటే.
ఇది ఎంత ఉంటది? ఇది ఇది కూడా ఇది ఎంత? ఇది కూడా 1 గ్రామా?
1 గ్రామే, ఇది కూడా 1 గ్రామే వస్తుంది. 100 లీటర్ నీళ్ళకి ఒక ఎకరానికి స్ప్రే చేసుకోమని చెప్తాం.
దేనికి ఉపయోగపడుతుంది ఇది మిస్టర్ నాక్రో?
మిస్టర్ నాక్రో అనేది పూతకి, కాయ నిలవడానికి, ఫ్లేవర్ డ్రాప్ అవుతుంటే కాకుండా ఉండడానికి.
ఓకే.
ఒకవేళ కాయ వచ్చేసింది, ఇప్పుడు నేను ఇది కొట్టుకోవడం వల్ల మాకు యూజ్ ఏంటి అని అడుగుతారు.
అవును,
అలాంటి వాళ్ళకి కాయ కలర్ కానీ, సైజు కానీ, లోపల ఇత్తనం కానీ మంచిగా పనిచేస్తుంది, వెయిట్ ఎక్కువ వస్తుంది.
అన్నిటికీ పనిచేస్తుంది. ఓకే.
ఇది కొట్టడం వల్ల మాకు డిఫరెన్స్ ఏంటి అని అంటే, నువ్వు మార్కెట్ లో 1 కేజీ కాయలు మిర్చి కొనాలి అని అంటే 1 కేజీకి 15 కాయలు తూగుతున్నాయి.
అవును.
నువ్వు మిస్టర్ నాక్రో కానీ వాడుంటే 5కి 5, 10, 15 కాయలకు వేయంగానే నీకు కేజీ వస్తాయి.
ఓకే, అంటే వెయిట్ పెరుగుతుంది అన్నట్టు.
డిఫరెన్స్ వెయిట్ పెరుగుద్ది. నీకు వెయిట్ పెరిగితే ఆటోమేటిక్ గా కేజీస్ పెరుగుతాయి, కేజీస్ పెరిగితే ఆటోమేటిక్ గా నీకు అమౌంట్ అనేది వస్తుంది.
ఓకే, దిగుబడి పెరుగుతుంది అన్నట్టు.
వాళ్ళు ఖర్చు పెట్టిన దానికి రివర్స్ బ్యాక్ అనేది వస్తుంది.
చివరిగా హారిక, ఇంత క్లియర్ గా చెప్పావు కదా, మరి చివరిగా రైతు సోదరులకి మీ నాక్రో మందులు ఎందుకు వాడాలని ఏమని చెప్తావు? మెసేజ్ ఏమని ఇస్తావు? ఎందుకు వాడాలి మీ నాక్రో మందులు?
మా నాక్రో మందులు నేను వాడాలి అని ఎందుకు అనేది ఒక 3 సెంటెన్సెస్ లో తీసుకుందాం. ఎవరైనా మీకు ఒక షాప్ కి వెళ్ళిన తర్వాత సార్ are madam మాకు నల్లి ఉంది, దోమ ఉంది అన్నప్పుడు, నల్లి ఉంది అన్నప్పుడు వాళ్ళు నల్లి మందే ఇవ్వాలి కదా. ఒక మందు అడిగినప్పుడు 2-3 రకాల మందులు ఇచ్చేసేసి ఇది తీసుకోండి సార్, ఈ కాంబినేషన్ ఈ కాంబినేషన్ లో కొట్టండి అని చెప్తాడు. వాళ్ళు ఇవ్వడం, మీరు తీసుకోవడం. ఒక్కొక్క బాటిల్ మీద 800 పెడతారు, 10,000 పెడతారు, వాళ్ళకి నచ్చిన కాస్ట్ చెప్తారు. అట్లీస్ట్ ఒక్కరు కూడా ఆలోచించరు, ఎందుకు మనం అడిగింది ఈ నల్లికే కదా, నల్లికి ఒక బాటిల్ ఇవ్వాలి కానీ 3-4 బాటిల్ ఎందుకు ఇచ్చారని ఆలోచించరు.
అవును
అండ్ వీళ్ళు చెప్పే మాటలు విని ఆ షాప్ అతను కానీ ఆ మార్కెటింగ్ వాళ్ళు ఇస్తారు. మాటల ద్వారా మన వాళ్ళకి ఎంత 100% కరెక్ట్ గా తెలుస్తుంది.
అవును
అయినా కానీ ఒక మందు ఆ ఫొటోస్ చూడడం అయినా వీడియో చూడడం అయినా వాళ్ళ పంట పొలంకి వెళ్ళి చూసుంటే తెలుస్తుంది.
అవును
ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, వాళ్ళకి A to Z వాళ్ళతో రిలేషన్ పెంచుకొని ఒక్కొక్క పర్సన్ తో 5 నుంచి 15 నిమిషాలు మాట్లాడుతున్నామంటే 2 నిమిషాల్లో మాట్లాడతాం. సార్ నల్లుందా, ఓకే మేము గగన్ అనే ప్రోడక్ట్ ఇచ్చేస్తున్నాం తీసుకోండి అని చెప్పట్లేదు. ప్రోడక్ట్ పెట్టించుకుంటున్నాము, మా ప్రోడక్ట్ వాళ్ళకి తెలుపుతున్నాము, దేనికి పనిచేస్తుందో చూపిస్తున్నాము, కాస్ట్ చెప్తున్నాము, ఎందుకంత కాస్ట్ పెట్టామో చెప్తున్నాము, రిజల్ట్ వచ్చేంత వరకు వాళ్ళతోనే ఉంటున్నాము.
అవును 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 అవును
బట్ పెస్టిసైడ్ షాప్ వాళ్ళు ఎవరు రిజల్ట్ వచ్చేంత వరకు వాళ్ళతో రిలేషన్ ఉండదు.
ఉండరు.
మా ప్రోడక్ట్ వల్ల మీకు ఎటువంటి డిఫెక్ట్ ఉండదు, రిజల్ట్ రాకపోకుండా ఉండదు, హ్యాపీగా వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ వస్తుంది. మీ ద్వారా ఇంక నలుగురు రైతులకు కూడా చెప్పేటట్టే ఉంటుంది మా ప్రోడక్ట్.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ఈ కిసాన్ ఎక్స్పోలో జరిగినటువంటి ఈ ఎగ్జిబిషన్ లో ఈ యొక్క హారిక ద్వారా ఈ నాక్రోబయోటిక్స్ సంబంధించినటువంటి ఈ మందుల గురించి క్లియర్ గా చెప్పారు. రైతులు పండించే ప్రతి ఒక్క పంటకి మా దగ్గర అనేక రకాల మందులు, పంట వేసినప్పటి నుంచి కోసేంత వరకు ఎదుగుదల కొరకు, చీడపీడలకి, అదేవిధంగా చెట్టు ఎదుగుదల కొరకు అన్ని రకాల మందులు మా దగ్గర అందుబాటులో ఉన్నాయి. కాస్ట్ విషయంలో కూడా చూసుకుంటే బయట మార్కెట్ లో కొనే వాటికన్నా మా దగ్గర చాలా తక్కువ ధరలో, అదేవిధంగా రైతులకు సరళమైన రేట్లోనే మా దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఈ మందులు ఎవరైనా నాక్రోబయోటిక్ మందులు వాడుతున్న రైతులు ఆల్రెడీ చాలా మంది రైతులు అయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు. కొత్తగా ఎవరైనా రైతులు కూడా ఈ నాక్రోబయోటిక్ వారి మందులు వాడాల్సిన అవసరం ఎవరికైనా ఉంటే మన వీడియో పైన కలిసిన మొబైల్ నెంబర్స్ కాల్ చేసి అయితే వీళ్ళు మీకు క్లియర్ గా ఇన్ఫర్మేషన్ ఇచ్చే అవకాశం ఉంది. రైతు స్థాయిలో దీన్ని అందుబాటులో తీసుకొచ్చే అవకాశం ఉంది. మరి ఇది ఈ రోజు వీడియోలో నాక్రోబయోటిక్ సంబంధించిన విషయాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నానుడి వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.